Hi everyone, ఈరోజు మా హోమ్ టౌన్లో పొంగల్ Festival సందర్భంగా ముగ్గుల కాంపిటీషన్స్ పెట్టారు. మా పాప ఏదో తన వంతు తను ట్రై చేస్తుంది. యాక్చువల్లీ ఇది ఒక షార్ట్ చేసి పెట్టదాం అనుకున్నాను, కానీ ఈ ముగ్గులో నెంబర్ ఆఫ్ ముగ్గులు ఎలా ఉన్నాయంటే ఆ రోడ్ చివరి నుంచి ఈ రోడ్ చివరి వరకు కంప్లీట్గా ఉన్నాయి. సో అది షార్ట్లో కవర్ చేయలేనేమోనని ఒక లాంగ్ వీడియో చేసి పెడుతున్నాను. సో ఇక్కడ వేసిన ఒక్కొక్కరి టాలెంట్ ఏంది, ఒకరు ఏ రకంగా వేశారు, ఏ రకమైన స్పెషాలిటీ ఆఫ్ ముగ్గులు ఇక్కడ వీళ్ళు వేశారనేది మొత్తం ఈ లాంగ్ వీడియోలో నేను కవర్ చేసి చూపిస్తాను. See and enjoy friends. Hi Dhruvi, hi hi Chitti. ఏంటో మా అమ్మాయి ఒక తెగ కష్టపడిపోతుంది, మొత్తం టాలెంట్ అంతా చూపిస్తుంది. ఇవన్నీ మా కోడళ్ళు కూడా తెగ కష్టపడిపోతున్నారు. ఓకే, ఈ ముగ్గు మీదేనండి?
ఎస్, నాదే అండి.
చాలా బాగుంది యాక్చువల్గా.
thank you.
సో దీని థీమ్ ఏంటో చెప్పగలుగుతారా? అంటే మీకు ఎందుకు ఈ ముగ్గు వేయాలనుకున్నారు, ఎంత టైం పట్టింది, అట్లీస్ట్ మీకు బిహైండ్ ఆఫ్ థాట్ ఎలా అని చెప్పగలుగుతారా మీరు?
ఓకే, సో నేను ఇండియన్ థీమ్ వైజ్గా rangoli లో భారతమాత ఒకవైపు రైతు, ఒకవైపు ఆర్మీ ఆఫీసర్ అనమాట, సైనికుడు.
సైనికుడు. ఓకే, యా,
సో దేశానికి సరిహద్దులో కాపాడేవాడు సైనికుడు అయితే, మనందరి ఆకలి తీర్చే రైతు కూడా ఒక సైనికుడు అనే థీమ్ తోటి నేను అలా ఫ్లాగ్, భరతమాత అన్ని వచ్చేలాగా సూచిస్తుంది.
సూపర్ అండి. Single ముగ్గులో మొత్తం దేశాన్ని నింపేశారు.
Thank you. Okay okay thank you so much.
Really appreciate. Thank you. Okay okay ఈ ముగ్గు మీదేనండి?
ఆ, మాదే.
ఓకే, సో దీని బిహైండ్ థీమ్ ఏం చెప్పగలుగుతారండి? లైక్ మీరు ఎందుకు వేయాలనుకున్నారు, ఏంటి ఈ ముగ్గులోంచి ఏం ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
నాకు ఫస్ట్ చూసినప్పుడు అయితే ఈ ముగ్గు నచ్చేసింది.
ఓకే
అయితే దా- ఆ దా- ఒక అమ్మాయి అయితే పట్టుకొని కుండలో ఆ, కలుపుతున్నట్టు నేను గీసేసిన.
ఓకే ఓకే సో మన ట్రెడిషన్ని ఈ ముగ్గులో రిఫ్లెక్ట్ చేశారు మీరు, రైట్?
ఆ, ఆ,
Telugu ఆడపడుచులు వాళ్ళ డ్రెస్ ట్రెడిషను, చెరుకు గడలు, కుండ, ఓకే, కైట్స్ కూడా కవర్ చేస్తారు ఇక్కడ.
ఆ, ఉమ్,
Okay, super, thank you.
ఆ.
రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు అయిపోయింది, రేషన్ కార్డు అయిపోయింది,
ఇంకో ఒడియమ్మ బంటే,
ఇవన్నీ కూడా
ఇంకో ఫ్లాష్ మ్యాన్,
కనుక ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని.
బుస్ బుస్.
ఉన్నటువంటి ముగ్గుల దగ్గర మీరు నిల్చుండవలసిందిగా కోరుతున్నాం.
ఈ ముగ్గు మీదేనా ఈ ముగ్గు?
అవునండి.
చాలా బాగుంది. అయితే ఈ ముగ్గు స్పెషాలిటీ ఏంటో ఒకసారి మా యూజర్స్ చెప్పగలుగుతా?
ఆ, సంక్రాంతి కాంపిటీషన్ లో సంక్రాంతి ముగ్గు వేశాను. సంక్రాంతి థీమ్స్ అన్ని వేసేటట్టు ఈ ముగ్గు వేశాను.
ఓకే, సో ఏమేంటి చెప్పగలుగుతారా ఒకసారి?
ఇది పా- పాలకుండ.
ఓకే.
పాలకుండ, మంట, హరిదాసు పక్కన హరిదాసు పక్కన ఆ, గంగిరెద్దు.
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 ఓకే.
బేస్ ఏమో చెరుకడ.
Wow, right.
Makar Sankranti అంటేనే సూర్యుడు మకర రాశిలోకి ఎంటర్ అయ్యేటట్టు చేశాను.
Wow, good.
Flag ఏమో దేశభక్తి గురించి వేశాను.
Okay, Indian national flag cover అయ్యేలాగా కైట్ లో కవర్ చేసావు. సూపర్ సూపర్, చాలా బాగుంది. ఓకే, చాలా బాగుంది. Thank you.
Thank you.
Please respect farmer. Wow, super theme. ఆ బాబు, ఏం చేస్తున్నారు అందరూ?
మేమా పొద్దున్న నుంచి నెంబర్లు నెంబర్లు గీసుకుంటూనే ఉంటున్నాం.
అవునా? ఇవన్నీ నెంబర్లు మీరేనే వేసింది ఈ బాక్సెస్ కి?
అవును.
టోటల్ ఎన్ని అయ్యాయి బాక్సెస్ మొత్తం?
Three twenty seven.
బాప్రే, త్రీ ట్వంటీ సెవెన్? మామూలు కాంపిటీషన్ కాదుగా.
అవును.
ఓ, మీకు నచ్చిన ఏమన్నా ముగ్గులు ఉన్నాయి ఇందులో హైలైట్ అనిపించినాయి కవర్ చేసుకోవడానికి?
కాదు, అది కాదు, అన్ని అన్ని బానే ఉన్నాయి.
ఓ, అన్ని బాగున్నాయా? అయితే జడ్జెస్ కి ఈసారి బాగా టఫ్ కాంపిటీషన్ అయితే మరి.
ఆ పోయినసారి కన్నా ఈసారి మస్తు టఫ్ కాంపిటీషన్ ఉంది. అసలు జడ్జెస్ ఎలా జడ్జ్ చేస్తారో, మస్తు టఫ్ ఉంది.
అంతేనా? చూద్దాం మరి అయితే ఇందులో ఎవరు విన్ అవుతారో ఎవరు.
Bye, thanks, bye.
Okay, ఈ ముగ్గు మీదేనండి?
మాదే.
ఓకే, సో ఈ ముగ్గు థీమ్ ఏంటో చెప్పగలుగుతారా ఏంటి?
Complete Sankranti festival.
Okay.
Complete Sankranti festival ఇది. సంక్రాంతి అంటే హరిదాసు. హరిదాసు ఎందుకు వస్తారు?
హరిదాస్ గారు చాలా బాగా గీశారు. Most of the part Haridas గారే ఉన్నారు ఇందులో. ఓకే.
అండ్ నేను మా బ్రదర్ అన్నమాట. అది గాలిపటాలు ఎగరేసుకుంటూ Wall మీద.
ఓ, kites. Very nice
wall మీద ఇది కైట్స్ ఎగరేస్తూ. అండ్ భోగి రోజు పొంగల్ చేసుకుంటాం కదా, అలా త్రీ డేస్ ఉంటది కదా సంక్రాంతి అంటే.
అవునవును.
అండ్ గంగిరెద్దు వస్తది కదా.
సో అందరి దగ్గర నేను అందరి దగ్గర నేను లైక్ ఒక ఫ్లేమ్ ఒక పార్టే చూసాను, బట్ ఇక్కడ నాకు టూ పార్ట్స్ కనిపిస్తున్నాయి, సమ్ డిఫరెంట్ లాగా.
కదా. అంటే కొంచెం పెద్దగా ఉంటది మాది కుండ,
ఇదొకటి. ఓకే ఓకే, సో అదే నాకు ఒక రెండు కుండల థీమ్ లాగా కనిపించింది ఇక్కడ, డిఫరెంట్.
పెద్ద కుండ అన్నమాట.
ఓకే,
మేము రెండు కుండలు పెట్టాం, అందరికీ రావాలి కదా పొంగల్.
అందరికి సరిపోవాలని మన కాలనీ వాళ్ళందరికీ. రైట్ రైట్. సో గంగిరెద్దు కూడా కవర్ చేశారు.
చెరుగడ్లు, షుగర్ కేన్,
ఓకే, చెరగడలు. ఇది వీళ్ళ బ్రదర్ అండ్ తనండి, కైట్స్ ఎగరేస్తున్నారు సంక్రాంతి Festival కి, ఫుల్ బిజీగా ఉన్నారు. Okay, nice theme.
All Sankranti అన్ని ఉంటాయి. సంక్రాంతి త్రీ డేస్ ఏమేమి ఉంటుందో ఈ ఇమేజ్ లో అన్ని ఉంటాయి.
Okay okay okay, nice, thank you.
Thank you. Sankranti శుభాకాంక్షలు అందరికీ.
Okay, happy Sankranti, happy Pongal అందరికీ.
Thank you.
ఓ, ఈ ముగ్గు ఏదో some special like Operation Sindoor number two. Okay, so Sankranti theme లో వీళ్ళు ఆపరేషన్ సింధూర్ ని రిఫ్లెక్ట్ చేశారండి, లైక్ రాకెట్స్ అంతా కూడా. Okay, nice.
సోదరి మంది ఇళ్లలో చాలా మంది.
సో వీళ్ళ థీమ్ వచ్చేసి నాకు తెలిసి మనకు కైట్స్ యూస్ చేసే దారం ఏదైతే ఉందో థ్రెడ్, చైనా మాంజా దారం. సో ఇక్కడ చూడండి, వాళ్ళు వాళ్ళ స్లోగన్ ఇక్కడ మెన్షన్ చేశారు, మోస్ట్లీ చైనా మాంజా ద్వారా దారాన్ని వాడద్దు, ఓకే, బర్డ్స్ని ఓకే సేవ్ చేయండి అనే థీమ్ని ఇందులో వీళ్ళు రిఫ్లెక్ట్ చేశారు. సో క్లియర్గా ఇక్కడ కూడా మెన్షన్ చేశారు, పక్షుల్ని ఎగరనిద్దాం, పండుగను జరుపుకుందాం. ఓకే, కాటన్ మాంజాని ఎంచుకోండి, చైనా మాంజా కాదు. వావ్, గుడ్ మెసేజ్ అండి, thank you. Okay, ఈ ముగ్గు మీదేనండి?
నాది
ఓకే, చాలా బాగుంది. సో ఈ ముగ్గు థీమ్ ఏంటో ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, లైక్ ఏమేమి ఉన్నాయి ఇందులో, స్పెషాలిటీ ఏంటనేది.
ముగ్గు థీమ్ సంక్రాంతి థీమ్ వచ్చేలాగా గంగిరెద్దు, అమ్మవారు, హరిదాసు, డోలు సన్నాయి ఉదయవాళ్ళు,
ఓకే, హరిదాసియా, ఇక్కడ డోలు సన్నాయి. ఓకే, చాలా బాగా అవుతుంది.
రథం, భోగికుండ, చెరుగడలు, సన్న అంటే సంక్రాంతి అంటే మకర సంక్రాంతి సన్న రాశిలోకి ప్రవేశించడం.
రథం, ఓకే, చెరకుగడ. ఓకే ఓకే, ఇక్కడ సన్ ఎంటర్ అవుతున్నట్టుగా. ఓకే, థీమ్.
చెరుగడలు, గాలిపటం,
ఓకే, మిడిల్లో మాత్రం లైక్ అంతా మన చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు అన్ని రిఫ్లెక్ట్ అయ్యేలాగా ఉంది.
ఎస్, మెలికల ముగ్గు,
Okay, good main theme.
కోడి పందాలు.
Okay friends, main Sankranti festival speciality కోడి పందాలు చూసుకోండి ఇక్కడ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నైస్ అండి, చాలా బాగుంది, thank you. Okay, ఈ ముగ్గు మీదేనండి?
అవునండి.
ఓకే, సో ఇది ఏంటండి థీమ్, ఏం ఏం రిఫ్లెక్ట్ చేయాలనుకుంటున్నారు ఇందులో?
మా కాలనీలో సంక్రాంతి స్పెషల్ అండి.
ఓకే okay
సంక్రాంతి స్పెషల్ గా వేసిన ముగ్గు. ఇందులో ఆ, ఇది భోగి కుండ అండి.
ఓకే
ఆ, ఇది చెరుకు గడలు, ఇవి ఫోర్ చెరుకు గడలు అండి.
ఓకే
ఆ, ఇది ధాన్యము ఇప్పుడే సంక్రాంతి Festival కి ధాన్యం ఇంటికి తీసుకొస్తాం కదండి, అది కైట్స్ అండి.
ఓకే
Festival సందర్భంగా పిల్లలు ఎగరేసుకునే గాలిపటాలు హ్యాపీగా.
okay okay.
ఆ,
ఇక్కడ నాకు తెలిసి ఇది సూర్యుడు మనకి మకర రాశిలోకి ఎంటర్ అవుతున్న థీమ్ ను కూడా కవర్ చేశారు.
ఆ మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నా, అవునండి, అది కూడా కవర్ చేసామండి. ఇంకా అన్ని Festival కి సంబంధించిన అన్ని కవర్ అయినాయండి.
Okay okay, festival theme cover అయ్యేలాగా అంతా కవర్ చేస్తారు.
ఆ, అవునండి.
ఓకే, చాలా బాగుంది. Happy Pongal.
Happy Sankranti అండి.
Okay, thank you అండి.
దగ్గర పెట్టుకో.
అరే అన్నకి.
ఓకే, ఈ ముగ్గు మీరేనండి?
ఆ, అవును.
ఓకే, ఈ థీమ్ ఏంటంటే మామూలుగా ఇప్పుడు బిహైండ్ థీమ్ ఒకసారి చెప్పగలుగుతారా?
అంటే ఇప్పుడు మనం ఇది సంక్రాంతి Festival, సో ఇక్కడ మన కాలనీలో ముగ్గుల పోటీలు పెట్టిర్రు.
ఓకే,
సో మన ట్రెడిషన్ వచ్చేసి సంక్రాంతి.
యా,
సో ఇది ఇక్కడ ఏం ఇండికేట్ చేస్తుంది అంటే ఇద్దరు ఇద్దరు wife and husband Sankranti tradition ని సో ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
okay,
అంటే సంక్రాంతి అంటే మనకి యా సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చేది ఫస్ట్ థింగ్ అంటే కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తారు కదా, సో అట్లా అల్లుడు అండ్ కూతురు ఇద్దరు కలిసి కైట్ ఎగరేస్తున్నారు అనమాట.
కైట్ ఎగరేస్తూ అది క్లియర్ కనిపిస్తుంది. యా, అవునవును. ఓకే ఓకే, సో ఇక్కడ నేమ్ ప్రకారం కూడా చూస్తే ఆత్మీయ అనుబంధాల హరివిల్లు. సో మెయిన్లీ రిలేషన్షిప్స్ గురించి మీ థీమ్లో రిఫ్లెక్ట్ చేస్తున్నారు, రైట్?
యా అంతే.
Okay, nice. Almost అన్నీ కవర్ చేశారు, చెరగడలు, kites, food.
Kites, sweets.
Yeah yeah nice అండి, thank you.
Thank you thank you.
చేశారు బిఎల్ఆర్. సో ఇక్కడ బిఎల్ఆర్ మా ఎమ్మెల్యే గారండి. బిఎల్ఆర్ అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి పార్టీ కవర్ చేస్తారు అందులో ఆల్రెడీ థీమ్లో. ఓకే, మోర్ ఓవర్ ఇక్కడ ఫార్మర్స్ గురించి అండ్ పల్లెటూరు వాతావరణం, సన్. ఓకే, సో ఆల్మోస్ట్ అంతా చాలా బాగా కవర్ చేస్తారు. యా, అమ్మా బాబాయ్ ఇన్ని ముగ్గులు.
అనేక రకాలుగా చాలా సంక్షేమ
ఓడి అమ్మ బండి ఫ్లాష్ మ్యాన్. ఓం నమః శివాయ.
మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. కావున ఎవరెవరైతే ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరూ దయచేసి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఎవరెవరైతే ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారో ఆ విజేతలని సారు.
అదేవిధంగా సులోచన గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముద్దెట్ట మహిళని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అయిపోయింది అయిపోయింది అన్న. కరెంటు
ఆనవాయితీగా అందరం కలిసిమెలిసి ఉండేటువంటి ప్రాంతం చాలా వరదలకు ముంపయ్యేది. అటువంటి ముత్తిరెడ్డి గుంటను గత కాంగ్రెస్ పార్టీలో ఆధ్వర్యంలోనే శాంక్షన్ చేసి వరదకు ముంపు కాకుండా ఈ ప్రాంతానికి నీళ్ళలో కూడా మనం ఇది ఈ ప్రాంతాన్ని మనం రక్షించుకున్నాం.
మా రౌడీ బ్యాచ్, ఇదంతా రౌడీ బ్యాచ్.
నూనె ప్యాకెట్లు కానీ, బియ్యం కానీ, వాళ్ళకు సారీస్ కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ యొక్క మిర్యాలగూడ పట్టణంలో ఎమ్మెల్యేగా నిలగుబడి గురించి కూడా వారు చేసిన అద్భుత కార్యాలు నిజంగా చెప్పాలంటే వాటిని మనం వర్ణించలేం. ఎవరు కూడా
Ninety four ninety four S Vijayalakshmi. ఇదేనా?
First prize winner,
Second prize J Renuka two eighty number. చప్పట్లు కొట్టండి అమ్మా, అందరు సంతోషపడాలి.
second prize winner.
అంతే సార్, థర్డ్ ప్రైజ్ వరకు. ఓకే అమ్మా. ముగ్గు వేసిన ప్రతి ఒక్కరు విజేతలే, ముగ్గు వేసిన ప్రతి ఒక్కరు విజేతలే. కాబట్టి ఇటువంటి సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాల్ని ముందు తరాలకు అందించాలంటే ప్రతి సంవత్సరం.
రావాలండి. మానస భారతి గారు, భారతి గారు మీరు రాలేదా? భారతి గారు మన జడ్జెస్ ఇస్తారండి.
సహకరిస్తూ ఉంటారు న్యాయ నిర్ణేతలుగా. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మనం చెప్పి భాగ్యలక్ష్మి అరవై ఏడు ఎన్ జయమ్మ అతమ్మ Kavyasri N N Kavya G Vanaja Vanaja
చూడండి అత్తమ్మ, ఇటు చూడండి.
కావ్య ఎనభై ఆరు కావ్య రావాలి రావాలి.
రైట్, అందరు రండి సీరియల్ గా.
కుషిత త్వరగా ఎనభై ఏడు కుషిత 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 కూడా అడుగుదానా?
ఇచ్చాడు కావ్య. రైట్, కుషిత
గౌరీ గౌరీ నేనా? ఆద్య
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. ఆ పాప ఆద్య రామ్మ.
ఆద్య
ఇచ్చాడు పాప, ఇచ్చాడు ఇచ్చాడు.
అర్చిత అర్చిత
రైట్,
అర్చితనా? అంతమ్మ అంతమ్మ ఇదారా?
మళ్ళా హ్యాపీ Sankranthi.
Happy Sankranti.